శ్రావణి గారు మా ఫ్రెండ్స్ అండి నమస్తే గురుబాబు తమ్నా బుజ్జి కూచొన్రా ఎనికల ఎక్స్క్యూజ్ మీకు ఇంకా టీసీ भरতে ఇవ్వలేదా లేదా ఇస్తారన్న గ్యారెంటీ లేదు మీరు అక్కడే జనరల్ బోగీలో చూసుంటే బెటరురే బుజ్జిగా ఏంట్రా బిల్టప్రా బిల్టప్ నువ్వేంట్రా సెకండ్ క్లాస్ లో వస్తున్నావ్ ఎప్పుడు ఫస్ట్ స్టేజ్ వచ్చేది ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్ మొత్తం ఫుల్ రా సీజన్ సీజన్ ఇదే సీజన్ ఇదేం పెళ్లిల సీజన్ కాదే టికెట్ టికెట్ ఎమ్రత మనం మిరీడ్ కొచ్చురు కమీ రిజర్వ్ చేయసేదా ఇంట్రెస్ట్ అయ్యింది వాళ్ళు కాదు మేము ఇదిగో టీసీ గారు ఏసీ లో కాడిలేవా ఏసీ లన్నా ఫుల్ ఖాళీ ఉన్నది పో అరే మందు దగ్గర ఏసీ ఖాళీగా ఉందంట వెళ్తావా ఖాళీగా ఉన్నా వెళ్ళం సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీ లో ఉంటే నేను ఒక్కనే ఏసీలో లో ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది యు ఆర్ రైట్ అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకొని పుట్టానా లేదే వీళ్ళ కతిక దరిద్రంలో పుట్టాలని కోరుకునారా కాదే అంతా గ్రహ బలం నేను గ్రహాలని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయి ఒకటే కలిసింది ఇంగ్లీష్ లో మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆ నవల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఏది ఒక్క నిమిషం అండి హ ఎక్కడికి నేనే నీ బతుక్కి తెలుగోడు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్సు అలాంటి ఇంగ్లీష్లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను నా చౌదరి గారు క్షమించరు ఈ చదువు నీకు పెళ్ళి అవుదాం

చీచీ చిన్న చిన్నపిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు మీరెందుకు నవ్వుతున్నారు అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనసు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం మీద ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ పళ్ళే ఒక మాట అన్ను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తలు వాడు బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకోట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకండి వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా రే ఏంట్రా అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మొహాన్ని ఉమ్మేసినా సరే తుడుచుకొని వెళ్ళిపోతాను అన్నావు అంటే ఇది ఎంత అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అభయ్ కాదండి బయటకెళ్ళా బట్టమంటారు ఎంత తీసుకురావా బాగుంటుంది తింటా లేదని మొహన్ కొడతాం

ఇదిగోండి సార్ ఏంట్రా ఇ ఇద్దరబడి జాంగలే బెంగాల్దీపు చిప్స్ అండి అంటే చామకారి చిప్స్ తినే వాళ్ళు కనబడతానా నీకు ఏ గీడు పప్ప కనబడతానా నీకు లేవు సార్ అక్కడ సాఫ్ట్‌వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ అయ్యా సాఫ్ట్‌వేర్ కోట ఏదేనే పడిపోతుంది సార్ కంప్యూటర్ కూడా చేయి తెలుసా నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ నీ ఏదో తెలుతా అంటే లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు ప్రజల కంట్రోల్ ఎవరు సార్ అది కాదు బొక్కాజీ అన్ఎడ్యుకేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారా నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్నా వదిన వేస్ట్ చేయలేదు వెంకి పొన్ను తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్త గడుగుతారేంటి నేను ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నానా ఎద్దవా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి అబ్బాయి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా మీ నాన్ వెజ్ తింటారా నా వల్ల కాదండి నాకు ఎందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెల్లాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాటకు వస్తే వెజ్ తినే నాకు మనసు ఒప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా నాన్ వెజ్ తినరా తింటానండి మరి ఇంతగా తిన్నాను కదండి చికెన్ తింటే రాసి వస్తాయి బట్ ఐ లవ్ సీ అంత బాగుంటే అలా కావాలండి చెప్పండి తినేస్తాను ఒకరి కోసం చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేయమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శప్రాయం అవుతారు ఐ రియల్లీ అడ్మైర్ యూ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఏ రోజు చెప్పింది పూర్తిగా ఇలా వెనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అప్ప ఎమ్మెల్యే చేసుకోబోతున్నావు కలిసి కాపున చేసిన వాళ్ళు నాన్ వేస్ తిన్నంటావా ఇక ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోటకొన తిని బతకాల్సిందే టూ నీ బతుకు చెడా అందర్రీ ట్రైన్ అర్ధ గంట వరకు ఇంటది దిగి చూడరు మస్తుంటది ఉంటుంది ప్లేస్ అందుకే దైత్యం కూడా అడవులంటే చట్ట చిరాకు ఎప్పుడు రాను రెండు పోదా లేదండి సీనిక్ అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దాం కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేస్తుందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పైతే క్షమించండి

ఇది టీయా ఎలా కాఫీ ఇచ్చావా టీయా సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతుంది తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ కప్పు టీ తాగింది నా టేస్ట్ స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది అక్కడ అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా ఆ చూపేంట్రా అడుచుడు వాళ్ళ మాటలకే అండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టేలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది జరుగుతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగా నువ్వు ఏదో కన్నా లేదు బతకాల్సి వస్తుంద్రా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతం ఆడ గొప్ప సిద్ధాంతి ఈడ గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదాంబ చౌదరి మాత్రమే మాత్రం వెనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ గురించి అమ్మాయి అడిగింది నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్కరోజు చూడండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకే మాట అండి గురుజీ ఏతలా ఉంది మాట ఎలాగుంది నీకెందురా మేటర్ అంటే చెప్పు తప్పైపెంది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా అదే లైక్ ఆ బయ

మరి అయితే మధ్యకి బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ ఉంటది అయ్యో బాబాయ్ థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీ కదా గురుజీ ఏరా నాకు ఆవిడ గోయింగ్ కూడా ఫ్రీయే అది ఎలాగరా చలమ బుజ్జి గారి శ్రావణి గారు మీ జాతకం అద్భుతం అంట మీరు రుచికరకు ఒక మేషో తోడైతే మీ జీవితం బేబత్సం అని చౌదరి గారు చెప్పేశారు నిజం కదా ఇది మేషం ఏంట్రా నాది ఏదైతే మీకు ఎందుకు మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నా రాసి నీకెలా తెలుసురా కొన్ని జాతకాలు రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పవచ్చు వాడితో మనకి ఎందుకంటే మనం పోయి పడకుండా బాధండి అదండి డ్రెస్ చేంజ్ చేసుకుని రిలాక్స్ అవ్వాలి గోయింగ్ టు స్లీప్ యు వాంట్ టు స్లీప్ నో కొంచెం చదువుకుంటాను మీరు వచ్చేయండి నువ్వు బాగా ఎక్కే నువ్వు వెళ్ళరా

శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడు ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ పెళ్లి మీరు ఒప్పుకుంటే నీలాంటి లోఫర్ వేదోకి నా కూతురు కావద్ అది కాదండి ఏది సార్ ఏమైంది చూడండి నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటాడు తప్పే ఉంది సార్ నచ్చింది కాబట్టి అన్నాను ప్రసాద్ రావు గారు అనవసరం గొడవ చేయకండి శ్రావణి గారు మీరైనా చెప్పండి ఏంట్రా చెప్పేది అయినా నీలాంటి వారితో మాట్లాడ నాది తప్ప డోంట్ లీవ్ దిస్ వెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరి లేదు కమ్మా వీడంత చూడటానికి రే

ఫీల్ అవుకురా వెంకీ నీకు మేంతా ఉన్నావు పోనీరా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా చెట్టినా పడ్డాను పెళ్లి చేసుకోదానని రా తప్ప అన్నారు అదే నాకే తక్కువ రా నాకే తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగా ఉంటారు కదా అందుకే ఒకరి కోసం మన కేటర్ మార్చుకోకూడదు నన్ను చూసి గుర్తు తెచ్చుకోండి

करता हूँ खून से सिराही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दाई ना समझो अरे वाह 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 खत क्यों खून से लिखते हो वाँ वाँ। अरे आगे खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वाह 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 इला खत्म हो गया पिंकी पिंकी वाह पिंकी ने प्यार किया पिंकी ने प्यार किया उन्होंने ने किया उन्होंने ने किया इसका दिल टूट गया इलाका दबुलिया है ए इलाका दबुलिया है इलाका दबुलिया है एंड अ न्यूसेंस ए वार राडू ट्रेन अकेले किने रुकता मा इधर से इलाका दबुलिया है ਨਾ ਹਿੰਦੀ ਪਾਟੋ ਚ ਸੰਮੀ ਜੀ ਹਿੰਦੀ ਚਾਹੇ ਹਿੰਦੀ ਰੋ ਪਾਟੋ ਚ ਬਾੜੂ ਮਲੀ ਪਟ ਕੋ ਰਹੀ ਆ ਪਟ ਕੋ ਰਾ ਲੇ ਰੇ ਅੰਗਨੇ ਮੇ ਮੇਰੇ ਅੰਗਨੇ ਮੇ ਤੇਰਾ ਕੀ ਕਾਮ ਹੈ ਮੇਰੇ ਅੰਗਨੇ ਮੇ ਤੇਰਾ ਕੀ ਕਾਮ ਹੈ ਜੋ ਹੈ ਨਾਮ ਵਾਲਾ ਹੋਏ ਹੋਏ ਜੋ ਹੈ ਨਾਮ ਵਾਲਾ ਵੋਹੀ ਤੇ ਬਦ ਨਾਮ ਹੈ ਮੇਰੇ ਅੰਗਨੇ ਮੇ ਤੇਰਾ ਕੀ ਕਾਮ ਹੈ ਹੇ ਹਿੰਦੀ ਪਾਟੋ ਚ ਬਾੜੂ ਥੰਮੀ ਹਮ अरे रंग का भंग जमा चला हाँ। पान चबा अरे ऐसा झटका लगे जिया पे ఇటారా తయారు పేరు పెరిగా బుద్దు తనుకో ఒరే నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా హైట్కి దీనికి సంబంధం నువ్వు కొట్టావా ఏ డౌటా అమ్మా కన్ఫర్మ్ నేను వస్తాను బాప్ ఏయ్ అగో నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు రే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనమైపోతుందా అమ్మా మరి ఇందాక అన్నావు నేను కన్నాలేసుకొని బతకాలా అక్కర్లేదేంటి అమ్మా మరి ఇందాక అన్నావు అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా ఇందాక అన్నానా అన్నా అదే ఉంటారు సార్ అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయలాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఏదో వెయ్యి రూపాయలు తీయి రూపాయలు సార్ ఐదు వందల వివరాలు అవసరం అంటారు నీకు వివరాలు వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కానీ ఇందాక నాకు మరి తిట్టవేంట్రా ఓహో కొట్టే మడత పెడతారా ఏ చూపించరా చూపించా మళ్ళీ అబ్బాయి మీరు ఎలాగడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూడు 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 సరిపోయిందాండిపో లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా పూర నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చండి ఎదవో చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు కొట్టను అంటే పాడతాను సార్ పాడితే కొట్టను నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి కానీ నా కూర్చో

సరి రీమిక్స్ గజీ సామంత సామంత నోయ్ సతిపతి కోరే బలమే నాక నల్లు చాలా ఫెంటాస్టిక్ చాలా బాగుంది సార్ సాంజు ది స్టేట్ గోస్ టు యు ఓన్లీ నేను వస్తాను సార్ ఏయ్ ఏల్తా కూర్చ ఆ సఫారీ గడిడరా ఎవరు బొక్కా అమ్మా సార్ నాకు తెలియకడుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఏంది మీకే ఆ బొక్క గాండి గారు గీరు అన్నందుకు అరే బొక్కా అరే బొక్కా బొక్క గారు బొక్కా బొక్కా ఏమిటి గజాలయ గారు ఏమిటి వెదం నుంచి రైలు రైతు రైతులు అనుకున్నారు వాళ్ళు రమ్మన్నారండీ ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు పరిస్థితులు వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడతో పరిగేమిటి వదండి చెబుతా నా సంగతి తెలియదు వాళ్ళకి అడుగు బొక్క రా బొక్క రానా రే మర్యాద గిర్యాదలో ఒకటి మాట్లాడద్దు నేను ఏమన్నా గజాలు అనుకున్నావా ఏంట్రా రెచ్చిపోతున్నా రెచ్చిపోక ఏం ఏం చేస్తా కొడతావా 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 చెప్పు కొట్టాలంటే పెద్ద ఆలోచించు ఏంట్రా చూసావు ఎంత సింపులో అవును రే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు వేసుకోను సార్ వెరబెల్తి డబ్బు ఎందుకు సార్ వెరబెల్తి మీకు తాడు ఇచ్చేయ్ బాబు నా మాటనే ఒక్క నిమిషం హ్యాండ్స్ ప్లీజ్ సార్ హై బాబాయ్ అమ్మో సార్ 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 ఎక్కువ సార్ బాబా పర్లేదు గానీ ఓ పాట పాడరా ఇపుడదా గజాలాగడ ఎరగతీసి నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏవి రావు సార్ ఏ రాక్ చేసి ఎక్కురలుగు ఇనికి కెవరా ట్రై నకాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి ఆ చెయ్ అది తపెచ్చుకో నాగరాజ్ గారు యాస్ మామా మావ మామా చూపులతో కారమేసి లాగిలా ముక్కులోకి దిపువారు మీరు కా సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరు ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్కమైతే చెయ్యి చెయ్యి చాలా పోయినా కుట్టినట్టే ఉంది నాగరాజ్ గారు మసుక మజుక చీకటిలో మళ్ళీ తోట వెనకాల కలుసుకో మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది దొరుకుతుంది

నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీ పెనాల్టీ మాదా డబ్బులు తా అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు పితులు చెప్తున్నావు ఈ మాస్టరా అవును రే ఇందాక ఏంటో అలా కొట్టేశావు ఏ అనుకుంటా మీరు మేము ఎక్కిన నిద్ర లేకుండా పీల్ అవుతుంటే మీరే పడుకుంటారా అయ్యే కుదరవు ఇక మేము పొడకము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలి సాతి గెలంతే అంటే సరే కాదు వైజాగ్ లో మాతో పెట్టుకోవాలి అందరూ మాయమారు సేవలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసం జాగ్రత్త నువ్వు చంపేయమంటే చంపేయాలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా చదవవు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడేంటి